హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు మనము ఏడు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఏడు చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క నాలుగు వచ్చే వరకు.
పెట్టవా?
చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు, అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్.
పెట్టు. ఉగ్గు తీసేయండి.
ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి,
చూడు, ఉగ్గు తీసి కాపేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కామేయండి.
ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఒక్కసారి తీసేయండి.
వీడియోని చివరి వరకు చూడండి.
ఒక్కసారి తీసేసి ఆ పాతీషన్ కాడ తీసే మేడ అది band కొంబ
చివరిలో సైడ్ డి సైడ్ డిజైన్స్ ఉంటాయి, తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
శంకి.
Side design నేర్చుకుందాం ఫ్రెండ్స్.
పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు,
చాలా సింపుల్గా ఈజీగా ఉండే సైడ్ డిజైన్ ఇప్పుడు నేర్చుకుందాము. అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్.
నాకు పెట్టు, పెట్టు, నాకు పెట్టు.
వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్. ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.